కొత్త నరసరావుపేట అభివృద్ధి చేయాలని ఎంతో కృషి చేస్తున్నారు సోదరులారా. డంపింగ్ యార్డు గురించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొణిదెల పవన్ కళ్యాణ్.
సైలెన్స్.
సైలెంట్.
మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నరసరావుపేట పట్టణంలో ఎన్టీఆర్ వర్ధంతిని ఒక పండుగలా చేసుకుంటూ అందరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఇవాళ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు అందరం కూడా, మరి చిన్నపిల్లలు కూడా సంతోషంగా నారా చంద్రబాబు ఆశీస్సులతోటి వాళ్ళందరం కూడా మరి అన్న ఎన్టీఆర్ రామారావు గారి జయంతి జరుపుకుంటున్నాం, వర్ధంతి జరుపుకుంటూ ఇవాళ 20 వార్డులో మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు వెంకయ్య గారు, బొప్పుడు సీని గారు, అదేవిధంగా రాఘవరావు గారు, మహిళలందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇవాళ ఇంత సంతోషంగా ఉమ్మడి కూటమిని ఏర్పాటు చేసుకుని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మళ్లీ చంద్రబాబు నాయుడు గారిని నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేసుకున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి అందరం కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. 5 ఏళ్లు కష్టపడ్డాం, అన్ని విధాలా నష్టపోయాం, పార్టీని బతికించుకుందాం, మళ్లీ నారా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం ఆలోచనతోటి మరి మహిళలు ఎంతో విధంగా మరి పార్టీకి అండగా ఉండి ఇవాళ నిజంగా ఈ పార్టీ గెలిచిందంటే మహిళల వల్లే. ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. రాత్రి మగళ్ళు 5 ఏళ్లు మగవాళ్లు బయటికి ఉన్న రోజుల్లో కూడా కార్యకర్తలు బయటకు వచ్చారు. SC, ST, BC, minority, కాపు సోదరులందరూ కూడా ఈ పార్టీకి అండగా ఉండి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిందంటే SC, SC, BC, minority, కాపు సోదరుల వల్ల ఇవాళ ఈ ప్రభుత్వం మనుగడ చెల్లుతుందని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వీళ్ళందరూ కూడా కాపాడుకునే బాధ్యత, మనందరం కూడా గుండెల్లో పెట్టుకునే బాధ్యత మా అందరిదని తెలియజేస్తూ, అన్న ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పట్టుదలతోటి ఇవాళ మనం అందరం కూడా ముందుకెళ్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో అమరావతిని కట్టుకుంటాము, పోలవరాన్ని కట్టుకుంటాము. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత మరి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలది, బాలురది, అదేవిధంగా కార్యకర్తలని తెలియజేస్తూ, ఇవాళ నిజంగా ఈ పార్టీ మనుగడ ఉందంటే కార్యకర్తల బలం వల్ల ఇవాళ మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఎన్ని కష్టాలైనా నష్టాలన్నీ ఓర్చుకుని కార్యకర్తలు ఇవాళ పార్టీని అండగా ఉన్నారు. అటువంటి కార్యకర్తలందరూ కూడా శిరస్సు వంచి పాదాలు నమస్కారం చేస్తున్నాను. జై తెలుగుదేశం.